తెలంగాణలో group 2 పరీక్షల షెడ్యూల్ను tgspsc విడుదల చేసింది. డిసెంబర్ 15, 16 తేదీల్లో పరీక్షలు జరగనున్నాయి. ఉదయం, మధ్యాహ్నం రెండు సెషన్లోనే పరీక్షలు నిర్వహించబోతున్నారు. ఈ పరీక్షలకు సంబంధించిన హాల్ టికెట్స్ వారం ముందే విడుదల చేస్తామని ప్రకటించింది. కాగా ఆగస్టులో జరగవలసిన ఈ పరీక్షలను చదువుకునేందుకు మరింత గడువు కోసం నిరుద్యోగులు ధర్నాలు చేయగా ప్రభుత్వం వాయిదా వేసింది. తెలంగాణలో group 2 పరీక్షల షెడ్యూల్ను tgspsc విడుదల చేసింది. డిసెంబర్ 15, 16 తేదీల్లో పరీక్షలు జరగనున్నాయి. ఉదయం, మధ్యాహ్నం రెండు సెషన్లోనే పరీక్షలు నిర్వహించనున్నారు. అయితే ఈ పరీక్షలకు సంబంధించిన హాల్ టికెట్స్ వారం రోజుల ముందే విడుదల చేస్తామని ప్రకటించింది. కాగా ఆగస్టులో జరగవలసిన ఈ పరీక్షలను చదువుకునేందుకు మరింత గడువు కోసం నిరుద్యోగులు ధర్నాలు చేయగా ప్రభుత్వం వాయిదా వేసింది. తెలంగాణలో group 2 పరీక్షల షెడ్యూల్ను tgspsc విడుదల చేసింది. డిసెంబర్ 15, 16 తేదీల్లో పరీక్షలు జరగనున్నాయి. ఉదయం, మధ్యాహ్నం రెండు సెషన్లోనే పరీక్షలు నిర్వహించబోతున్నారు. ఈ పరీక్షలకు సంబంధించి హాల్ టికెట్స్ వారం ముందు విడుదల చేస్తామని ప్రకటించింది. కాగా ఆగస్టులో జరగవలసిన ఈ పరీక్షలను చదువుకునేందుకు మరింత గడువు కోసం నిరుద్యోగులు ధర్నాలు చేయగా ప్రభుత్వం వాయిదా వేసింది. ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం స్పెషల్ కరెస్పాండెంట్ సునీల్ అందిస్తారు. సునీల్,
షెడ్యూల్ ను tspsc ప్రకటించింది. డిసెంబర్ 15, 16 తేదీల్లో పరీక్షలు నిర్వహించేందుకు ఇటు తేదీలను అయితే ఖరారు చేసింది. ఆగస్టులో జరగాల్సినటువంటి పరీక్షలు వాయిదా పడుతూ వస్తున్నాయి. ఇంకా ఆగస్టులో మరో 2 రోజులు పరీక్షలు ఉన్నాయనగా చాలా మంది నిరుద్యోగులు అప్పటికే ఇంకా కొన్ని పోటీ పరీక్షలు ఉన్నాయి, ఈ గ్రూప్ 2ని పోస్ట్ పోన్ చేయాలంటూ వాళ్ళు ఆందోళన చేశారు. ఒకానొక సందర్భంలో ఉస్మానియాలో ఉద్రిక్త పరిస్థితులు కూడా నెలకొన్నాయి. ఆ నేపథ్యంలో నిరుద్యోగులతో ప్రభుత్వం మాట్లాడిన మేరకు పరీక్షలు వాయిదా వేస్తామని చెప్పేసి కూడా ప్రకటించింది. ఇక ఆ వాయిదా పడినటువంటి పరీక్షలు ఎప్పుడు నిర్వహిస్తారు అనేది అప్పట్లో ప్రకటించలేదు. తాజాగా ఈ రోజు ప్రకటించింది. డిసెంబర్ లో ఈ పరీక్షలు జరగబోతున్నాయి. ఉదయం, మధ్యాహ్నం 2 సెషన్లో కూడా ఈ group 2 పరీక్షలు ఉండబోతున్నాయి 15, 16 తేదీల్లో. ఇది group 2 అభ్యర్థులకు గుడ్ న్యూస్ అని చెప్పేసి చెప్పుకోవచ్చు. చాలా కాలంగా వాళ్ళందరూ కూడా ఎదురు చూస్తున్నారు, ఎప్పుడు group 2 పరీక్షలు నిర్వహిస్తారు, అని చెప్పేసి ఈసారి ఈ మాత్రం అన్ని షెడ్యూల్స్ చూసుకొని, అంతకంటే ముందు గ్రూప్ 1 మిగతా అన్ని పరీక్షలను చూసుకొని ఈసారి ఎటువంటి ఆటంకాలు లేకుండా tspsc తేదీలను ఖరారు చేసిందని చెప్పుకోవాలి. ఆ మేరకు 15, 16 తేదీల్లో group 2 పరీక్షలు జరగబోతున్నాయి. ఇక దానికి సంబంధించి ఎటువంటి అభ్యంతరాలు ఉండవని చెప్పేసి ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. ఆ మేరకు tspsc కూడా నిర్ణయం తీసుకుంది అని చెప్పేసి చెప్పుకోవచ్చు Soujanya.
Right, thank you Sunil.